ఉద్యోగుల జీపీఎఫ్కు వడ్డీ ఏది అని ఒక వార్త వచ్చింది, చూద్దాం. ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. 2023 మిత్తిని ఖాతాల్లో జమ చేయని సర్కారు, ఏడాది వడ్డీ నష్టపోతాం ఉద్యోగులు, టీచర్లు. జెడ్పీ జీపీఎఫ్ ఖాతాల వారికే ప్రధాన సమస్య. కొత్త జిల్లాలకు మారడం వల్లే ఈ పరిస్థితి. పాత జిల్లాల నుంచి ఖాతాలు బదిలీలతోనే సరి. గతేడాది వడ్డీని బదిలీ చేయని అధికారులు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ జనరల్ ప్రావిడెంట్ ఫండ్ విషయంలో అధికారుల తీరు వల్ల పెద్ద ఎత్తున నష్టపోయే పరిస్థితి నెలకొంది. 2023 సంవత్సరానికి సంబంధించి జీపీఎఫ్కు ప్రభుత్వం కలపాల్సిన వడ్డీని ఇప్పటికే కలపకపోవడమే ఇందుకు కారణం. ప్రతి సంవత్సరం వడ్డీ జమ అయితే అది అసలు సొమ్ముగా మారుతుందని, దానిపై మళ్ళీ వడ్డీ కలుస్తూ రావాలని ఉద్యోగులు చెబుతున్నారు. కానీ గతేడాదికి సంబంధించిన వడ్డీ జమ కాకపోవడంతో అటు వడ్డీ రూపంలో నష్టపోవడంతో పాటు ప్రిన్సిపల్ అమౌంట్ రూపంలోనూ నష్టపోవాల్సి వస్తుందని అంటున్నారు. తమ సొమ్మును జీపీఎఫ్లో జమ చేసే బదులు ఏ బ్యాంకులోనో జమ చేసుకుంటే ఖచ్చితంగా వడ్డీ వచ్చేదని పేర్కొంటున్నారు. అయితే రాష్ట్రంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత ఉద్యోగులు, ఉపాధ్యాయులు కొత్త జిల్లాలకు బదిలీ కావడంతోనే ఈ సమస్య తలెత్తిందని చెబుతున్నారు. సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు భవిష్య నిధి ఖాతాలు ఉంటాయి. ప్రతి నెల వారి మూల వేతనాల నుంచి కనీసం 6% సొమ్మును మినహాయించి జీపీఎఫ్ ఖాతాల్లో ప్రభుత్వం జమ చేస్తుంటుంది. కొంతమంది ఆదాయ పన్ను మినహాయింపు కోసం ఎక్కువ మొత్తంలో కూడా జీపీఎఫ్ కింద మినహాయింపు చేసుకుని ఆ ఖాతాల్లో జమ చేసుకుంటారు. పదవీ విరమణ పొందిన తర్వాత ఈ జీపీఎఫ్ ఖాతాలోని సొమ్మును ఉద్యోగి వెనక్కి తీసుకునే వెసులుబాటు ఉంటుంది. సర్వీస్ మధ్యలో కూడా ఇళ్ల నిర్మాణం, పిల్లల పెళ్లిళ్ల కోసం పార్ట్ ఫైనల్ ఉపసంహరణ కింద కొంత సొమ్మును తమ ఖాతా నుంచి తీసేసుకోవచ్చు.